మొత్తం కాన్సన్ట్రేట్ అయింది.
అంటే రాజేందర్ గారు, మరి అప్పుడు అంటే kcr ప్రధానంగా అలాంటి విధానాల్లో వెళ్తున్నప్పుడు మీరు కాకుండా ఇంకెవరన్నా చెప్పేవారా, ధైర్యం చేసేవాళ్ళ ఇది కరెక్ట్ కాదని?
అందరు చెప్పేవాళ్ళు, హరీష్ అందరు చెప్పేవాళ్ళు, చాలామంది చెప్పేవాళ్ళు, దేని దానికే.
హ్మ్.
కానీ నేను harish rao చెప్పేవాడు, కేటీఆర్ గారు కూడా చెప్పేవారు, వినకపోయింది.
హ్మ్. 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 కానీ వినరు. హ్మ్.
అంటే అంతిమంగా ఆయనకు ఒకటే భావన ఉండే, నేనా మీరా అనేది లాస్ట్.
హ్మ్.
ఆ వీటో పవర్ ఉంటాయి కదా, మీరే సార్ అనేది మేము అట్లా.
అంతే కదా! అంతే, ఎవరైనా అదే కదా, తప్పదు. నాయకుడు బాస్ is boss అంతే. అయితే రాజేందర్ గారు, ఇప్పుడు kcr గారు అలా వెళ్తున్నప్పుడు ఆ క్రమంలో సెకండ్ టైం ముఖ్యమంత్రి అయ్యాక మరింత ఏకచక్రాధిపత్యం పెరిగింది, కొంచెం కుటుంబ పాలన పెరిగింది, ఇలాంటి విమర్శలు వచ్చాయి. నిజంగా కుటుంబ పాలన ఉండేదా అక్కడ, kcr పాలన ఉండేదా?
యావత్ తెలంగాణ సమాజం అంతా కూడా ముఖ్యమంత్రి గారు రెండవసారి అధికారంకి వచ్చిన తర్వాత కళ్ళు నెత్తికెక్కినాయని, ఎవరి మాట వింటలేడని, మంత్రులను కూడా లెక్క చేస్తలేడని, అంతా తానే నడుపుతున్నాడు అనేది ఒకటి. మొత్తం అంతా కూడా ఇక యాసిల్ ఫ్రీ గవర్నమెంట్ అంటే కరప్షన్ లేని గవర్నమెంటు, నిజాయితీ ఉన్న గవర్నమెంటు అనేది చెప్పిండు. సెకండ్ టైం వచ్చిన తర్వాత అన్ని దందాలు నడుస్తున్నాయి అనేది, భూముల దందాలు, భూముల పైరేవులు, ధరణి తెచ్చిన తర్వాత
అవును. అంటే అన్ని kcrకి తెలిసే జరిగాయంటారా అవి?
ఇప్పుడు ముఖ్యమంత్రి వారు తెలియకుండా జరిగినాయని చెప్పి ఎవరంటారు?
తెలియక జరిగినా తప్పే అయినది ముఖ్యమంత్రి కాబట్టి.
చూసుకోవాల్సింది ఎవరు?
అవును.
వారే చెప్పేది ఎప్పుడు మీరు మొత్తం నా రడార్లో ఉన్నారు, మొత్తం నా రడార్లో ఉన్నారు, మీదంతా కూడా మీకు మీరు ఏం చేసినా నాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అని చెప్పిండు కదా.
అవును, ప్రతి ఇన్ఫర్మేషన్ నాకు వస్తుంది. అవును.
అందువల్లనే కదా అప్పుడు మొట్టమొదటిగా రాజయ్యని బర్తరాఫ్ చేసింది.
అవును.
రాజయ్యని బర్తరాఫ్ చేస్తున్నప్పుడు ఒక మాదిగ బిడ్డ డిప్యూటీ సీఎంగా లేక లేక అయిండు, మన దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పినాం, డిప్యూటీ సీఎం నన్ను చేసినాం, ఉన్నొక్క డిప్యూటీ సీఎం పీకైతే ఎట్లా అన్నప్పుడే కదా ఈ చర్చ అంతా వచ్చింది.
అవును.
మీ నా దగ్గర మొత్తం సమాచారం ఉంది, ఆయన ఎక్కడ పోయిండు, ఏం చేసిండు, ఎవరితో మాట్లాడిండు, ఏం మాట్లాడిండు, అవన్నీ ఎట్లా వస్తాయి? ఫోన్ ట్యాపింగ్ కూడా వస్తాయి కదా.
ఫోన్ ట్యాపింగ్ జరిగిందంటారా?
1000 రేటు జరిగింది, జరగకపోతే ఎట్లయితే చెప్పండి.
హ్మ్.
ఫోన్ ట్యాపింగ్ అన్ని గవర్నమెంట్లలో కొద్ది మంది మీద నిఘా పెడతారు కావచ్చు, కానీ వీరందరి మీద నిఘా పెట్టిండు.
హ్మ్.
ఇప్పుడు నమ్మకం లేని సుఖం తక్కువ, ఎవరిని నమ్మలే కాబట్టి ఆయన ఎవరు నమ్మలే, అట్లా ఆయన ఎవరు నమ్మలే, ఆయన ఎవరు నమ్మలే.
హ్మ్. హ్మ్. ఆ ఫోన్ ట్యాపింగ్ తోటే etela rajender అన్న బయటకు పోవాల్సి వచ్చిందా? అంటే మీరు kcrని గద్దె దించే ప్రయత్నాలు జరుగుతున్నాయని, ఆ పార్టీ జెండా ఓనర్లం మేమని మీరు బహిరంగంగా అన్నారు, అది వేరే విషయం.
ఇక అంత అంటాం కదా. ఇప్పుడు ఒక మాట
అట్లా ఏమన్నా చేశారా? అంటే నిజంగా ఉంది రాజేందర్ గారు, kcrను గద్దె దించేందుకు etela rajender ప్రయత్నించారు.
తప్పు.
బెంగళూరులోనే ఇక్కడ ఒక పార్టీ ఒకటి అప్పట్లో జరిగింది, అందులో ఏదో ఒక చర్చ జరిగింది ఇలాంటిదని.
ఇప్పుడు జనరల్గా
నిజంగా ఉందా అది?
అప్పుడు ఇప్పుడు ఇంకెప్పుడైనా కూడా ఇట్లాంటి రాజకీయ పార్టీలు మంత్రులు అన్నప్పుడు ఎక్కడైనా 10 మంది కూర్చుంటారు, దావత్ చేసుకున్న కాడ ఈ డిస్కస్ చేస్తూ ఉంటారు, గది గట్లా గిది గిట్లా అని. అందులో భాగంగానే సారు కూడా కొంత నియంతృత్వంగా పోతున్నాడు, ఎవరి మాట వింటలేడు, kcr ఇవన్నీ మాట్లాడుకుంటారు.
అది కామన్గా అంటుంటాం, కామన్గా అంటుంటాం అవి.
ఇవన్నీ కూడా తప్ప kcr కూల్చాలి, ఎవరో ముఖ్యమంత్రి కావాలి, harish rao లేకపోతే కేటీఆర్ ముఖ్యమంత్రి కావాలి, ఈటల ముఖ్యమంత్రి ఎవరు అంత నేను అందుకని చెప్తున్నా కదా, నమ్మకం లేనివాడికి సుఖం తక్కువ అన్నట్టుగా నమ్మకం లేదు వాళ్ళకు, అందుకని సుఖం లేదు వాళ్ళకి ఇప్పుడు.
అది రాజేందర్ ఏమైనా ప్రయత్నించారు అలా అని? దింపే ప్రయత్నం అసలు జరగలే. అంటే రాజేందర్ని బయటకు పంపాల్సినంత, నిజానికి మీ ఇద్దరు అనుబంధం నేను కూడా చూశానండి, అంత మిమ్మల్ని బయటకు పంపాల్సినంత తప్పైతే మీరు ఏం చేయలేదు.
ఎవడో అన్ని తప్పుడు రిపోర్ట్, ఆయనకు ఒక్కొక్కసారి తప్పుడు రిపోర్ట్లు వస్తాయి.
ఎందుకు పంపారు మరి?
ఆయన ఆ నాలుగు గోడల మధ్యలో ఉంటాడు, ఫీల్డ్ మీదకి పోయేటాడు కాదు. ఎవడో చెప్పింది వినడం తప్ప, ఇచ్చిన రిపోర్ట్ చూడడం తప్ప నిజమే.